గడ్డిఅన్నారం డివిజన్ ప్రజానీకానికి నా నమస్కారాలు. గత 3 రోజుల నుంచి కురుస్తున్న వర్షాలు, మరి రేపు కూడా భారీ వర్షం ఉందని చెప్పి ఈ యొక్క వాతావరణ శాఖ హెచ్చరించడం, ఈరోజు గత 2 గంటల నుంచి కురుస్తున్న వర్షానికి అన్నీ కూడా నాలాలో పైన చెత్త పేరుకుపోవడం వల్ల వాటర్ అంతా కూడా ఓవర్ఫ్లో కావడం జరుగుతుంది. దయచేసి గడ్డిఅన్నారం డివిజన్ ప్రజానీకానికి, కాలనీలో ఉన్న యువకులకి నా విజ్ఞప్తి, దయచేసి నాలా పైన ఏదైనా చెత్త ఉంటే వాలంటీర్గా మీరే వెళ్ళి అక్కడ ఇంట్లో నుంచి బయటికి వెళ్ళి దానిపైన ఉన్న చెత్తను తీయవలసిందిగా మనవి. ఏ మాన్సూన్ కోసమో, ఏ జిహెచ్ఎంసీ సహాయం కోసమో వెయిట్ చేయకుండా దయచేసి చిన్న చిన్న చెత్త ఆ నాలాల పైన అటకాయించుకోవడం వల్ల ఆ ఓవర్ఫ్లో అనేది సమస్య తలెత్తుతుంది. కాబట్టి దయచేసి వాలంటీరిజం చేయండి, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళండి. మనకు మనం సాయం చేసుకోవాలి ఈ సమయంలో. దయచేసి అందరూ అప్రమత్తంగా ఉండాలి. నాలా పైన చెత్త ఏదైనా ఉంటే అది తొలగించే ప్రయత్నం చేయాలి. ఏదైనా ఇబ్బంది ఉంటే టోల్ ఫ్రీ నంబర్ ఉంది, కార్పొరేటర్ టోల్ ఫ్రీ నంబర్, ఆ నంబర్కి కాల్ చేయండి. నా నంబర్ కూడా కాల్ చేయండి. ఎనీ టైం అవైలబుల్గా ఉంటామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం. భారత్ మాతాకి.